వెల్కమ్ టు ఎన్ఎస్ టీవీ నేను రాజీవ్ ముందుగా హెడ్ లైన్స్ చూద్దాం తెలంగాణలో హిందువులది బిచ్చపు బతికయిందని సంచలన వ్యాఖ్యలు చేసిన కేంద్ర మంత్రి బాండి సంజయ్ అసలు కాంగ్రెస్ పార్టీ నాయకులు హిందువులేనా వారిలో ప్రవహిస్తుంది హిందూ రక్తమేనా కాంగ్రెస్ ప్రభుత్వం ముస్లింలకు రంజాన్ సందర్భంగా సాయంత్రం నాలుగు గంటలకు వెళ్ళమని ప్రత్యేక వెసులుబాటు ఇచ్చింది అదే అయ్యప్పమాల శివమాల ఆంజనేయ స్వామి మాల వేసుకున్న వారికి ఎందుకు వెసులుబాటు ఇవ్వడం లేదని ప్రశ్నించారు అసలు మీ లోపల అసలు హిందువులేనా మీరు నాకు అర్థం కాలే మీ లోపల హిందూ రక్తం ప్రవహిస్తుందా ఇవాళ సర్క్యులర్ చూసిన సర్కులర్ చూస్తే ఇప్పుడు ఇచ్చి ఇప్పుడు ఇంత సాయంత్రం ఇచ్చి సర్కులర్ ఇచ్చావు ఏమి సర్కులర్ రంజాన్ టైంలో అంటే సాయంత్రం నాలుగు గంటల తర్వాత పోచ్చాడు వాళ్ళు నువ్వు రంజాన్ కు నాలుగు గంటల తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి పోతామా ఏమి ఇబ్బంది లేదన్నా కానీ నా అయ్యప్ప ఏం పాపం చేసింది అయ్యప్ప సమయంలో ఏ పాపం చేసింది నా అయ్యప్ప ఏం పాపం చేసింది అన్న మధ్యాహ్నం దీక్ష తీసుకొని అయ్యప్ప మాల తీసుకొని మధ్యాహ్నం ఆఫీస్కి పోతే టిఫిన్ బాక్స్లో పోయి తినరాదు అప్పుడప్పుడు వంట వేసుకొని మడితో తినాల్సి వస్తుంది అవునా కదా ఇలా ఈ ఉద్యోగస్తులు ఉపాధ్యాయులు ప్రైవేట్ ఉద్యోగులు కూడా అయ్యప్ప దీక్ష తీసుకొని ఉద్యోగానికి పోతే మధ్యాహ్నం పోదామంటే ఎవరు ఎప్పుడు తనిఖీ చేస్తారో ఎప్పుడు సస్పెండ్ చేస్తారో ఒక భయానక వాతావరణంలో ఉద్యోగస్తులు అయ్యప్ప దీక్ష చేసుకునే ఉద్యోగస్తులు భయపడే పరిస్థితి వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఉంది మధ్యాహ్నం భిక్ష లేకుండా భిక్ష లేకుండా పస్తు్రుని అయ్యప్ప దీక్ష పరిస్థితి వల్ల గంట సేపు బయటకు వరాలంటే సస్పెండ్ మరి ఏ పాపని చేసిన అయ్యప్ప ఆంజనేయ స్వామి దీక్ష చేసుకుంటే దీక్ష బాగా ధరిస్తే వాళ్ళకి ఎగ్జిమ్షన్ ఏం లేదు భవాన్ని దీక్ష చేసుకుంటే వాళ్ళకు ఏం లేదు శివమాన శివరాత్రి వస్తుంది శివమాజ్ వాళ్ళకే లేదు మరి సర్కే ఒక్కరికైనా అంటే హిందువుల పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో బిచ్చ బతికైంది వాళ్ళ హిందువుల పరిస్థితి